Hello friends, good morning, welcome to my channel Midhu super kitchen. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, చూసేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి వంకాయ కర్రీ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వంకాయ అయితే పొడుగ్గా ఉండే వంకాయ అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేసానో చూద్దాం. వంకాయలు కడిగేసుకొని సాల్ట్ వాటర్లో చిన్న చిన్నగా కట్ చేసి వేసుకొని అన్ని కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి. ఇప్పుడు తర్వాతనైతే స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం ఆవాలు, సోంపు వేసుకోవాలి. సోంపు వేసుకోవడం వలన తొందరగా డైజెషన్ అవుతుంది. అసలు డైజెషన్ ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుందన్నమాట. సోంపు అయితే చాలా హెల్దీ మన హెల్త్కి అయితే. చూడండి, ఇవన్నీ ఇప్పుడు చిటపటలాడనివ్వాలి. చిటపటలాడిన తర్వాతనైతే మనము కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై కానివ్వాలి. కొంచెం ఫ్రై కాగానే నేనైతే ఉల్లికాడ వేస్తున్నా. ఉల్లికాడ చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎక్కువగానే వేసాను అన్నమాట. ఉల్లికాడ ఎక్కువ వేసుకొని ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. అది మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అయితే ఎప్పుడైనా ఫ్రెష్గా దంచి వేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే రోట్లో ఫ్రెష్గా దంచుకొని వేసుకున్నాను. స్మెల్ అయితే అదిరిపోతుంది, గుమగుమలాడుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాతనైతే పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సేమ్ హోటల్ స్టైల్లోనే ఉంది టేస్ట్ అయితే. ఇలా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసుకోవాలి. వేసుకొని పసుపు వేసుకొని సాల్ట్ వేసుకొని టమాటా అయితే మంచిగా మెత్తగా గ్రేవీ లాగానైతే మగ్గనివ్వాలి. మనం క్యాప్ పెట్టేసి సాల్ట్ వేస్తే మంచిగా మగ్గిపోతుంది అన్నమాట. ఒక 5 నిమిషాలు పెడితే సరిపోతుంది. కానీ చాలా వరకు అయితే వంకాయ తినరన్నమాట. ఎందుకంటే మోకాళ్ళ నొప్పులు అలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయని తినరు. కానీ అన్నిటికన్నా టేస్ట్ అయిన వెజిటేబుల్ అంటే వంకాయని. చాలా అంటే చాలా బాగుంటుంది కదా టేస్ట్. నాకైతే ఫుల్ ఇష్టం. ఇప్పుడు ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టిన వంకాయ వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒక 5 నిమిషాల పాటు ఈ విధంగా కలుపుకోవాలి.
వంకాయ కొంచెం ఉప్పు కారం వేయండి.
మొత్తం కలిసేంత వరకు కలుపుకొని అలాగే కొంచెం వంకాయ కూడా కలర్ మారేంత వరకు అలానే ఉండనివ్వాలి.
వంకాయకు ఉప్పు కారం వేయండి.
ఒక 5 నిమిషాలు ఉంచుతనైతే కలర్ మారుతుంది. చూడండి, కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది.
ఇప్పుడైతే కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక 1 స్పూన్ వరకు అయితే కారం వేసుకుంటున్నాం.
ఒకటి నిండునా?
అలాగే 1 స్పూన్ వరకు ధనియా పౌడరు, మన టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అయితే వంకాయ మొత్తం మంచిగా కలిపేసుకోవాలన్నమాట. మా వంకాయ అయితే కానీ ఒక 5 నిమిషాలలోనే కర్రీ రెడీ అయిపోతుంది. మనకి ఏదన్నా హడావిడి ఎక్కడన్నా వెళ్ళేది ఉన్నట్లయితే వంకాయ కర్రీ చేసుకొని 5 మినిట్స్లోనైతే రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా అంత బాగుంటుంది. ఎట్లా చేసినా కానీ వంకాయ కర్రీ సూపర్ టేస్ట్గానే ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఉప్పు కారం అన్నీ వేసుకొని కలిపేసుకోవాలి. ఇవి కలిపేసుకున్న తర్వాతనైతే మనం వాటర్ కావాలంటే వాటర్ వేసుకోవచ్చు, లేదంటే పైన క్యాప్ పైన వాటర్ పోసైనా ఉడకబెట్టుకోవచ్చు.
తాగిందా నీళ్ళు?
నేనైతే కొంచెం వాటర్ వేసాను అన్నమాట. ఎందుకంటే కొంచెం వాటర్ అలా ఉంటేనే మనం అన్నంలో కలుపుకొని తినొస్తుంది కాబట్టి కొంచెం వాటర్ వేసాను. వేసిన తర్వాత ఇక లాస్ట్లోనైతే కరివేపాకు కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, చాలా టేస్టీగా ఉండే వంకాయ కర్రీని అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మరి మా వీడియో నచ్చిందంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.